హలో, మేమైతే అనంతగిరి హిల్స్కి వచ్చేసినాం. హిల్సేనా?
హిల్సే.
అనంతగిరి హిల్స్కి వచ్చినాం మేము. ఇప్పుడు AnantagiriHills ఎక్కబోతున్నాం అనమాట. ఇక్కడ నుంచి వెళ్ళాలి. వెళ్ళి ఎంత దూరం, 1 అవర్ జర్నీ అంట. జర్నీ అంటే బైక్ మీద కాదు, డైరెక్ట్ నడుచుకుంటూ పోవాలి. నడుచుకుంటూ పోయి ఆడుంది చూసిండ్రా
ఈఫిల్ టవర్.
ఈఫిల్ టవర్ లాగా, ఇది ఎక్కాలన్నమాట. ఇది ఎక్కి అదంతా లొకేషన్ చూపిస్తా చూడండి మీరు. నడు,
మీకైతే సర్ప్రైజ్ మర్చిపోలే, చూపిస్తా
సర్ప్రైజా?
సర్ప్రైజ్.
సర్ప్రైజ్ అనమాట మీకు. అక్కడి నుంచి వెళ్ళినాక వ్యూ ఎట్లుంటుంది అనేది కూడా చూపిస్తా చూడండి, మస్తు ఉంటుంది. సార్ మీరు చూస్తే మీకు తెలుస్తుంది కదా. దా రండి రండి.
గాయస్, మీకు సర్ప్రైజ్ అయితే చూపిస్తాను చెప్పిన కదా, ఇదిగో మీ సర్ప్రైజ్ నంది.
ఇదే అనమాట నంది.
ఇక్కడ రాళ్ళు ఇలా నిలబెడితే మీ ప్రేమ జంట స్ట్రాంగ్గా ఉంటుందని బలం అనమాట.
ఇదా
ఇక్కడ చూడండి ఎంతగానో రాళ్ళు నిలబెట్టిర్రు, మీ ప్రేమకి చిహ్నమా.
చిహ్నామాన్. మెయిన్ థింగ్ ఏంటంటే ఇక్కడ ఇట్లా రాళ్ళు నిలబెడితే కోరిక నెరవేరుతుంది అని అర్థం అనమాట. అయితే ఇక్కడ నంది దగ్గర, ఇక్కడ ఈ గుడి దగ్గర ఇట్లా రాళ్ళు నిలబెడితే ప్రేమ జంట కానీ కుటుంబం కానీ అన్నీ మంచిగా ఉంటాయని అర్థం.
ఇక్కడ ఒక ఆనవాయితీ, ప్రజల యొక్క నమ్మకం.
అంటే మంచి అది అదనమాట. మనం అయితే ఇప్పుడు ట్రెక్కింగ్ చేద్దాం. ఎక్కడికంటే అక్కడికి. ఎక్కడికి మెల్లగా నడవక ఈఫిల్ టవర్ దగ్గరికి మనమైతే
ఈఫిల్ టవర్ దగ్గరికి, మన వికారాబాద్ ఈఫిల్ టవర్ దగ్గరికి.
ఆడికైతే మనం వెళ్ళబోతున్నాం. చూడండి ఎంత దూరం ఉందో, అది కనబడుతున్నా కూడా కనబడతలేదు చెట్లలో. అదనమాట. ఇగో ఇట్లా నడుచుకుంటూ వెళ్ళాలి.
హలో గాయస్, కిందకైతే వచ్చేసినాం. ఫ్రంట్ తీసుకుంటున్నాం.
హలో గాయ్స్, ఇగో నేనైతే వాటర్ ఫాల్ దగ్గరికి అయితే వచ్చేసిన. మీరు చూడండి వాటర్ ఫాల్ ఎట్లుందో. చిన్న వాటర్ ఫాల్ అనమాట ఇది, పెద్దది అంతే పెద్దది కాదు. ఈ చిన్న కొండ ఎక్కి చెమటలు గారి నీళ్ళు నీళ్ళు అయిపోయింది మొత్తం, బాడీ మొత్తం దమ్ము పుస్స పుస్స కొడుతుంది. వాటర్ బాటిల్ రెండు తాగినాం మేము ఇద్దరం కలిసి, ఎందుకంటే మనకి ఇది ఫస్ట్ టైం కదా, అందుకనే ఇట్లుంది. ఇప్పుడిప్పుడు అలవాటు అవుతుంది, ఎందుకంటే మనం కూడా ఎంట్రీ అయినాం కదా,
బ్లాగర్ అయిపోతాను.
బ్లాగర్ అవుతున్నాం కదా, అప్పుడప్పుడు అలవాటు అయితేనే ఉంటుంది అనమాట. అది మా వీడియో కింద మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. కామెంట్ చేయకుండా మాత్రం మర్చిపోకండి. ఇది ఎక్కడ అంటే AnantagiriHills అనమాట.
ఈ హిల్స్ ఇంకా ఎక్కేది ఉంది పైకి.
అందరు సాయిరాం సాయిరాం నిలబడింది ఇక్కడ.
ఆల్మోస్ట్ మనం వచ్చేసినాం, పైకి ఎక్కాలి ఇంకా. ఇదనమాట. పైకి ఎక్కితే వ్యూ ఎట్లుండదు అనేది చూపిస్తా. మనోడు జామకాయలు కొనడానికి పోయిండు. ఎక్కుతున్న పైకి. ఎన్ని ఫ్లోర్లు? 1, 2, 3 ఫ్లోర్లు ఉంది. ఓ మస్తు కనబడుతుంది. మనమైతే పైకి అయితే వచ్చేసినాం అనమాట. చూడండి పైన నుంచున్నాం, అందరు వీడియోలు తీస్తున్నారు. అయిపోయింది, కిందికి దిగుతున్నాం అనమాట. ఇది దిగే పడిపోతాము,
నన్ను
అంతా ఫుల్ ఉందన్నమాట. వీడు కోతి పనులు చేస్తున్నాను, ఎవడో కొడతాడు గట్టిగా చేసి. అది అట్లుంటుంది మనతోని. మినిమం నాకైతే ఈ వీడియో మంచిగా వచ్చినట్టు అనిపిస్తుంది. మీరు ఎట్లొచ్చింది అనేది కామెంట్ చేయండి. ఓకే,
సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, గంట సింబల్ కొట్టడం మర్చిపోవద్దు.
ఎక్కుడు కష్టంగా ఉంది కానీ దిగుడు అంటే నార్మల్గానే ఉంది, ఎందుకంటే దిగిపోవడం కదా. సేమ్ సక్సెస్ కూడా అంతే, ఎక్కుడు అంటే కష్టం, దిగుడు అంటే ఈజీ. అర్థమైంది అనుకుంటా మీకు. ఓకే, ఇది ఇగో ఇట్లుంది ఇదంతా. బాప్రే.
అమ్మాయిలు వాడేయాలంటే అనంతగిరి తీసుకురండి.
రిలాక్సేషన్ కోసం ఇది కూర్చోడానికి అనమాట. చెక్క లాగా ఉంది కానీ చెక్క కాదు, డిజైనింగ్, చెక్క డిజైనింగ్. ఎక్కడి నుంచి వచ్చినాం చూపిస్తా చూడండి. ఇక్కడి నుంచి వీడికి వచ్చినాం. ఈ నుంచి పక్కనే వెళ్ళిపోవచ్చు ఇక డైరెక్ట్ ఎక్కి మనం వెళ్ళిపోవాలి.
బాయ్.
ఇక గట్టిగా కొట్టాలి, హైదరాబాద్ పోవాలి. ఇక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్ ఉంటుంది? 70 కిలోమీటర్ దాకా ఉంటుంది కదా,
లేదు, ఎక్కువనే ఉంటుంది, 80 కిలోమీటర్స్.
80 కిలోమీటర్స్ ఉంటుంది అనమాట. బైక్ దగ్గరికి అయితే వచ్చేసినాం, బైక్ ఎక్కుతున్నాం. బైక్ ఎక్కి ఇంక వెళ్ళిపోవాల్సిందే.
బాయ్.
బాయ్ చెప్పేసి మావాడు ఇంకా దిగిపోతాడు ఇక మధ్యలో.
ఇంకేం చేసేది లేదు, ఇప్పటికే అలసిపోయినాం.
అయిపోయింది మొత్తం కుదర. ఓపిక. చలో బాయ్. మేమైతే ఇంటికైతే వచ్చేసిన, మా అత్త వాళ్ళ ఇంటికి వచ్చినాను అనమాట. వీడియో ఇక్కడనే ఎండ్ చేద్దాం అనుకుంటున్నా. ఇక్కడ చూడండి, మావాడు ఒక వీడియోలో ఈ బంతి పూలు అవి ఇవి అని చూపించిండు. ఇవే అనమాట ట్యాంకి. ఇక మావాడు నవ్వుతున్నాడు చూడు.
ఇవే దొండకాయ చెట్టు,
అగో దొండకాయ చెట్టు, టమాటాల చెట్లు అని చూపించిండు అనమాట ఒక వీడియోలో.
టమాటా చెట్లు, టమాటా చెట్లు.
అదనమాట. ఈరోజు వీడియో ఇక్కడికే ఎండ్ చేద్దాం అనుకుంటున్నా, ఎందుకంటే ఇంకా నేను వెళ్ళేది చాలా దూరం ఉంది. అవన్నీ వీడియోలు తీసి పెడితే పెద్ద లెంత్ అయిపోతుంది. 1 2 3 అనుకుంటే పెట్టుకుంటూ పోవాల్సి వస్తుంది. అందుకే నేను ఇక్కడ ఎండ్ చేసి ఈ వీడియో అయితే పార్ట్ 2గానే వస్తుంది. ఈ ఇప్పుడైతే ఈ వీడియో పార్ట్ 1 పార్ట్ 2 రెండు వీడియోలు వస్తాయన్నమాట. ఓకేనా?
మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మనం ఛానల్ డిస్క్రిప్షన్లో పెడతా, అది కూడా ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేసి చూడండి. వీడియోలు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు కూడా. కానీ మా ఛానల్ని మాత్రం
లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇంకా మాకు మోటివేషన్ వస్తే ఇంకా ఎక్కడికన్నా వెళ్ళి ఇంకా వీడియోలు తీయాలని కోరిక వస్తుంది అనమాట. మీతోనే ఉందన్నమాట. మేము తిరిగేది తిరగంది, మేము తీసేది తీయంది అని మీరు మాకు మంచిగా సపోర్ట్ చేస్తే మేము ఇంకా ఎన్నెన్నో తిరిగి వీడియోస్ చేసి మీకు చూపిస్తామన్నమాట. మీ ఎంటర్టైన్ కోసం మేము ఉన్నామన్నమాట. మీరు ఎంటర్టైన్ చేయించుకోండి మాతోని. ఓకేనా? బాయ్.